అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన హిందూ ధర్మంలో ముగ్గుకు చాలా విశిష్టత ఉంటుంది. ఎందుకంటే ముగ్గులో శ్రీ మహాలక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అయితే ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేసే ఆడవాళ్ళు ఖచ్చితంగా చూడాల్సిన ముఖ్యమైన వీడియో. ఈ వీడియో కనుక మీ కంటపడిందంటే ఇక మీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరని చెప్పవచ్చు. గుమ్మం ముందు వేసే ఒక చిన్న ముగ్గు మీ భవిష్యత్తునే మార్చేస్తుంది. కాబట్టి ఏ విధంగా ముగ్గులు వేస్తే మీ భర్త సంపాదన విపరీతంగా పెరిగిపోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన తాళపత్ర గ్రంథాలలో ముగ్గు వేయడం వల్ల కలిగే శుభ ప్రయోజనాల గురించి చాలా క్లుప్తంగా వివరించారు. చిన్న చిన్న నియమాలను పాటిస్తూ ఇంటి గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ఇక మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. అయితే స్త్రీలు ముగ్గు వేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. లేదంటే లక్ష్మీదేవికి కోపం వచ్చి మీ ఇంటి సంపద నశిస్తుంది. మన ఇంటి ముందు ముగ్గు ఉంటేనే మన ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. కానీ ఇంటి ముందు ముగ్గు వేయకపోతే ఇంట్లో ఉన్న దేవతలు బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ఇక మీ ఇల్లంతా నెగిటివ్ ఎనర్జీతో నిండిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. లేదంటే ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. తెల్లవారుజామున సూర్యుడు రాకముందే ఇంటి ముందు ముగ్గు వేసేసేయాలి. కానీ పొరపాటున కూడా సూర్యుడు వచ్చిన తర్వాత ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే సూర్యుడు వచ్చాక గుమ్మం ముందు ముగ్గులు వేస్తే ఆ ముగ్గుకు ఎటువంటి ప్రయోజనం ఉండదు. కాబట్టి ఉదయం 4 గంటల నుండి 7 గంటల్లోపే గుమ్మం ముందు ముగ్గులు వేసేయండి. అలాంటి ఇళ్లలోకి మాత్రమే శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఇంటి ముందు ముగ్గు వేసేటప్పుడు తప్పనిసరిగా కల్లాపి చల్లుకోవాలి. పల్లెటూరులో ఉండే చాలామంది మహిళలు ఇప్పటికీ ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గులు వేసుకుంటారు. కానీ పట్టణాల్లో ఉండే ఆడవారికి ఇంటి ముందు కల్లాపి చల్లి ముగ్గు వేయటం కుదరదు. అలాంటి వారు నీటిలో పసుపు కలిపి ఆ పసుపు నీటితో ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేసుకోండి. ఇలా చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. ఇంటి ముందు వేసే ముగ్గుకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి బియ్యపిండితోనే ముగ్గులు వేయాలి. ఇంటి ముందు బియ్యపిండితో ముగ్గులు వేస్తే చిన్న చిన్న పురుగులు వచ్చి ఆ పిండిని తింటాయి. వాటి ఆకలి తీరితే మన కుటుంబంపై దేవతల ఆశీర్వాదం ఉంటుందట. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు చాక్పీస్తో ముగ్గులు వేస్తున్నారు. కానీ ఇది చాలా పెద్ద పొరపాటు. ఎందుకంటే ఇంటి ముందు చాక్పీస్తో ముగ్గులు వేస్తే ఆ ఇంట్లో ఉన్న మహాలక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుందట. దీనివల్ల ఆర్థిక సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి బియ్యపిండితో ముగ్గులు వేస్తేనే మీ ఇంటికి ఐశ్వర్య ప్రాప్తి సిద్ధిస్తుంది. అలాగే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఆడవారు ఉదయాన్నే ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే రాత్రి వేసే ముగ్గుల వల్ల మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే చాలామంది ఆడవారు ప్రతిరోజు ఇంటి ముందు ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గులు వేసుకుంటున్నారు. కానీ శాస్త్రపరంగా ఇది చాలా పెద్ద తప్పు. ముగ్గు వేయకపోయినా పర్లేదు, కానీ పెయింటింగ్తో మాత్రం ఇంటి ముందు ముగ్గులు వేయకండి. ప్రతిరోజు గుమ్మం ముందు శుభ్రం చేసి ఇంటి ముందు ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. అప్పుడు మాత్రమే మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. మీ కుటుంబం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఇక ఆడవారికి నెలసరి వచ్చిన సమయంలో ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. ముగ్గులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మొదటి 3 రోజుల వరకు పీరియడ్స్ వచ్చిన ఆడవారు ముగ్గులు వేయకూడదు. అలాగే మీ ఇంటికి మైలు ఉన్నా సరే ఇంటి ముందు ముగ్గులు వేయకూడదు. అయితే ఆడవాళ్ళు వేసే కొన్ని రకాల ముగ్గుల వల్ల మీ ఇంటికి కష్టాలను తెచ్చిపెడతాయట. కష్టాలు తెచ్చిపెట్టే ముగ్గులు ఏమిటంటే నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులను ఇంటి ముందు అస్సలు వేయకూడదు. అలాగే స్వస్తిక్ గుర్తు, ఓం గుర్తు ఉన్న ముగ్గులను కూడా ఇంటి ముందు వేయకూడదు. కాబట్టి ఇలాంటి ముగ్గులను మాత్రం ఎప్పటికీ వేయకండి. అలాగే ముగ్గులో గీసే గీతలు కూడా వంకరగా ఉండకూడదు. ఇంటి గుమ్మానికి ఎదురుగానే ముగ్గులు ఉండాలి. అలాగే మనలో చాలామంది ఆడవారు ఉదయాన్నే నిద్రలేచి పాచి ముఖంతోనే ఇంటి ముందు ముగ్గులు వేసేస్తారు. ముగ్గును లక్ష్మీదేవిగా భావించాలి. కాబట్టి ఆడవారు ముఖం కడుక్కొని ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ముగ్గులు వేసే సమయంలో తుమ్ములు వచ్చినా లేదా ఆవలింతలు వచ్చినా వెంటనే కాళ్ళు చేతులు శుభ్రం చేసుకుని మళ్ళీ ముగ్గు వేయాలి. మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో జీవించాలంటే చుక్కల ముగ్గులను ఇంటి ముందు వేసుకోండి. అలాగే ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కూడా పూజ గదిలో ఖచ్చితంగా ముగ్గు వేసుకోవాలి. పూజ గదిలో ముగ్గు లేకపోతే మీరు ఎన్ని పూజలు చేసినా సరే మీ పూజలకు ఎటువంటి ఫలితం దక్కదు. ఇక ప్రతి శుక్రవారం నాడు ఆడవారు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం తప్పనిసరిగా అష్టదళ పద్మం ముగ్గును వేసుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం ఖచ్చితంగా ముగ్గు పైన పసుపు కుంకుమలు వేయాలి. అయితే ముగ్గు పైన వేసే పసుపు కుంకుమలను పొరపాటున కూడా కాలితో తొక్కకూడదు. పసుపు కుంకుమలు అంటేనే అమ్మవారి స్వరూపాలు. కాబట్టి ముగ్గు పైన వేసిన పసుపు కుంకుమలు తొక్కితే మీ ఇంటి సంపద నశిస్తుంది. పెళ్లి కాని ఆడపిల్లలు గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే మంచి మనసున్న భర్తను పొందుతారట. అలాగే వివాహమైన స్త్రీలు ప్రతి శుక్రవారం గడపలకు పసుపు రాస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. ఏ స్త్రీ అయితే ప్రతిరోజు ముగ్గులు వేస్తుందో ఆ కుటుంబం అంతా ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉంటారు. తన భర్తకు కూడా కలిసొచ్చి భర్త సంపాదన కూడా పెరిగిపోతుంది. ఇక మనలో చాలామంది తులసి మొక్కను పూజిస్తారు. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు కొలువై ఉంటారట. తులసి కోటలో దీపారాధన చేయడం, తులసికి ప్రదక్షిణాలు చేయడం ద్వారా విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. అయితే మీ ఇంట్లో తులసి కోట ఉంటే ప్రతిరోజు తప్పనిసరిగా తులసి కోట ముందు బియ్య పిండితో ముగ్గు వేయాలి. ఇంటి ముందు ముగ్గులు వేసేటప్పుడు ముగ్గుకి 4 పక్కల రెండేసి అడ్డగీతలు గీయాలి.
ముగ్గు చుట్టూ అడ్డగీతలు లేకపోతే మీ ముగ్గుకు ఫలితం ఉండదు. అలాగే ముగ్గు వేసే సమయంలో ఎవరితోనూ మాట్లాడకూడదు. ఇక తడిగా ఉన్న నేలపైన ముగ్గులు వేయకూడదు. నేలపైన తడి ఆరిన తర్వాతే ఇంటి ముందు ముగ్గులు వేయాలి. ఇంటి ముందు ముగ్గులు వేసేటప్పుడు మధ్యలో ఆపకూడదు. అలాగే మురికిగా ఉన్న ప్రదేశంలో ముగ్గులు వేయకూడదు. అలాగే మనలో చాలామంది ఆడవాళ్ళు ముగ్గు పైన పుష్పాలు వేస్తారు. కానీ పొరపాటున కూడా ముగ్గు పైన పూల రేకులు వేయకూడదు. ఇంటి ముందు ముగ్గులు వేసి ముగ్గుకు నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు గీయాలి. ముగ్గు చుట్టూ గీతలు వేయకపోతే మీ కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ముగ్గును చీపురుతో ఊడ్చేటప్పుడు తీసేసిన ముగ్గు పిండిని ఏదైనా చెట్టు దగ్గర వేయాలి. అంతేకాని ఆ ముగ్గు పొడిని డస్ట్బిన్లో వేయకూడదు. మరీ ముఖ్యంగా మీ ఇంటి దగ్గర ఏదైనా దేవాలయం ఉంటే దేవాలయంలో ముగ్గులు వేయండి. ఆడవారు దేవాలయంలో ముగ్గులు వేస్తే జన్మ జన్మల అదృష్టం కలిసొస్తుంది. దేవాలయంలో ముక్కోటి దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఆడవారు దేవాలయంలో ముగ్గులు పెడితే మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ముగ్గు మధ్యలో లక్ష్మీదేవి పాదాలు వేస్తే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే ఏదైనా పండుగ వచ్చిందంటే చాలు, చాలామంది ఆడవాళ్ళు ఇంటి ముందు నడవడానికి కూడా చోటు లేకుండా ముగ్గులు వేసేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇంటి ముందు వేసే చుక్కల ముగ్గులో ఎన్నో రహస్యాలు ఉంటాయి. అదేవిధంగా నైటీలు వేసుకొని ఇంటి గుమ్మం ముందు ముగ్గులు వేయకూడదు. ఎందుకంటే ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు. ఐశ్వర్యం తెచ్చిపెట్టే ఇంటి ముందు నైటీలు వేసుకొని ముగ్గులు వేస్తే అదృష్టానికి బదులుగా దురదృష్టం ఏర్పడుతుంది. అయితే పండుగ రోజుల్లో మాత్రం ఎప్పుడూ వేసే ముగ్గులు కాకుండా కొంచెం ప్రత్యేకమైన ముగ్గులు వేయాలి. ముగ్గులో గీసే గీతలు యంత్రాలుగా పనిచేస్తాయి. ఇంటి ముందు ముగ్గు లేకపోతే ఆ ఇంట్లో ఖచ్చితంగా అశుభాలు జరుగుతాయి. కాబట్టి ఎవరైనా మరణించినప్పుడు ఇంటి ముందు ముగ్గులు వేయరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.